బొబ్బిలి పాత్రకీయ మిత్రులందరికీ కూడా నా నమస్కారం గత రెండు రోజుల క్రితం మన బొబ్బిలి శాసనసభ్యులపై అసందర్భమైనటువంటి అసత్యమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది కొంతమంది వ్యక్తులు అలాగే లోకాయుక్తులు కంప్లైంట్ చేశాము అని చెప్పి దాంట్లో నా ఎనిమిది తాలూకా లీగల్ అఫేర్స్ చూస్తున్న వ్యక్తిగా ఆ వివరాలు మీ వచ్చిన బాధ్యత మీ ద్వారా ప్రజల చేయ చేయవలసిన బాధ్యత నాపై ఉంది వారు ఆ బొబ్బిలి గొల్ల వ్యవస్థ గొల్లపల్లి సర్వే నెంబర్ ఆరు వందల ముప్పై రెండు ఆరు వందల ముప్పై మూడు ఆరు వందల ముప్పై నాలుగు ఆరు వందల ముప్పై ఏడు నెంబర్లలో వారి యొక్క భూమి ఉందని దాన్ని బొబ్బిలి ఎమ్మెల్యే గారు కబ్జా చేశారు ఆక్రమించుకున్నారు అని చెప్పేది వారి ఆరోపణ నిజానికి అది అంతా కూడా బొబ్బిలి సంస్థానంలో ఉన్నటువంటి భాగం దాన్ని బొబ్బిలి ఆర్డీఓ ఆర్డీఓ గారి దగ్గర మన ఎమ్మెల్యే గారి తాతగారి దగ్గర నుంచి తండ్రి గారు హైకోర్టు వరకు వెళ్ళి ఎనిమిది ఎకరాలు ఎక్సెస్ ల్యాండ్ని మళ్ళీ రిటర్న్గా పొందడం జరిగింది ఆ పొందినటువంటి భూమిని రెండు వేల పదిహేడవ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరంలో రెవెన్యూ వారు డెలివరీ సర్టిఫికేట్ రూపంగా రాజకుటుంబీకులకి అప్పగింట పెట్టగా అది మన సుధ్యకృష్ణ రంగారావు గారు రామ్నాయన్ గారు బేబీనాయన్ గారు పేర్లపై రెవెన్యూ రికార్డులో రిటేట్ అయింది ఇదంతా కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగింది దాని పక్కన ఉన్నటువంటి రిమైనింగ్ యాక్సెస్ ల్యాండ్ ఎనిమిది ఎకరాల ఇరవై నాలుగు సీట్లు కూడా అప్పటి ప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్ సిపి ముఖ్యంగా ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి అధినాయకుడైనటువంటి అయినటువంటి వేమినాయన్ గారి పేరు మీద గవర్నమెంట్ వారు హైకోర్టు ఉత్తర్వులకు లోపలి పట్టదార్ పాస్బుక్లు టైటిల్ డీలు ఇచ్చి రెవెన్యూ రికార్డ్స్ లో మ్యూటేషన్ చేసి అప్పగించినటువంటి భూమి సర్వే నంబర్ ఆరు వందల పంతొమ్మిదిలో రెండు బై ఏ అయితే ఈ కంప్లైంట్ చేస్తున్నటువంటి వ్యక్తులు వారి భూమి అది కాదు సరైన ఆధారాలు లేకుండా ఎదురుగా ఖాళీగా ఉందని చెప్పి నాయనగారు లాంటి మహోన్నతమైన వ్యక్తిపై ఆరోపణలు చేస్తే తద్వారా లబ్ధి పొందుదామన్నదే వాళ్ళ ఉద్దేశంలో కనిపిస్తుంది తప్ప వారి యొక్క క్లైమ్కి ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ వారు ఏదైతే అంటే రాజా గవర్నమెంట్ గురించి ఎక్సెస్ తీసుకున్నామని చెప్పి ఆ ఒరిజినల్ వారెంట్స్ని వారి యొక్క మానసిక స్థైర్యాన్ని వారి మీకు కలిగించే విధంగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు దానికి సంబంధించినటువంటి రికార్డులు అన్ని కూడా కాపీలు మీకు ఇవ్వడం జరిగింది దీని ద్వారా ముగ్గురు విద్యులే అందరికీ కూడా మీ ద్వారా తెలియవచ్చాలని అందరూ రికార్డులు దాంట్లోకి వెళ్తే ఆ ఆరు వందల ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఏడు అనేది వివిధ వేరే వేరే వ్యక్తుల పేర్ల మీద ఉన్నది మీకు ఒక్క విషయం చెప్పాలి సర్వే అండ్ సెటిల్మెంట్ అండ్ బౌండరీస్ యాక్ట్ వచ్చింది పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలోని అవి వచ్చిన తర్వాత సర్వే నెంబర్లు ఒకసారి ఎలా చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మారడం అనేది జరగదు ఓల్డ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ని అరవై తొమ్మిదిలో రెండు బై ఏ కింద రాజావారికి ఇచ్చింది ఆరు వందల ఆరు వందల పంతొమ్మిదిలో ఆరు ముప్పై రెండు ముప్పై మూడు ఇవన్నీ కూడా వారికి తెలుసు అవి జగనన్న లేఅవుట్లో ఇలా కాలనీలోని కలిసిపోయి ఉన్నాయి ప్రాపర్గా సర్వే అనేది నిష్ణాతులైన వాళ్ళ దగ్గర చేయించకుండా ఈ తప్పుడు అర్థం పొందడం వల్ల తాత్కాలిక లబ్ధి పొందడం అనేది వాళ్ళు ఉద్దేశం